Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. కీర్తనలు 133:1. ఐకమత్యమే మహాబలం అని పెద్దలు చెప్తుంటుంటారు. నిజంగా మరి ఐక్యత కలిగి నివసించటం ఎంత మేలు, ఆశీర్వాదకరం, అద్భుతం, బలం. కాబట్టి కుటుంబము, సంఘము, సమాజము, సహోదరులు అంతా ఐక్యత, ప్రేమ కలిగి ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. అటువంటి భాగ్యం ఈ మాటలు వించిన వారికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, సహోదరుల మేమంతా కూడా ఐక్యత, ప్రేమ, సమాధానం కలిగి జీవించడానికి కృప చూపించి విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలింపచేయమని, అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఈ యొక్క మాటలను చేసినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.